Hi friends, welcome to my channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, మీ అందరికి పనికొచ్చే వీడియో. వెయిట్ స్ట్రక్ అయిన వాళ్ళకి, వెయిట్ బాగా తగ్గాలనుకునే వాళ్ళకి సూపర్ సూపర్ పనికొచ్చే జెడ్రింక్ వీడియో అనమాట. వెయిట్ బాగా స్ట్రక్ అయింది, తగ్గాలి, లేదు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాం మేము, ఇంకా వెయిట్ లాస్ స్పీడప్ అవ్వాలి, మాకు జెడ్రింక్ ఎలా చేసుకోవాలి అనేది ఒక డౌట్ అనమాట. కొంతమంది జెడ్రింక్ అంటే కూడా తెలియదు. జెడ్రింక్ గురించి చెప్తా. ఈ డ్రింక్ తాగడం వల్ల మీరు బాగా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ స్టక్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ వెయిట్ లాస్ జర్నీలో కొనసాగుతారు అనమాట. ఈ డ్రింక్ ఎలా చేసుకోవాలో చెప్తాను మీకు నిదానంగా. ఏం ప్రొడక్ట్స్ కావాలి, ఎలా చేసుకోవాలి, ఎలా కలుపుకోవాలో నిదానంగా వీడియోలో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఎక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకన్నా ముందు మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కంపెనీ నుంచి ఐడి కావాలి, ఐడీలో మంచి డిస్కౌంట్ ప్రొడక్ట్స్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడీలో ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మీరు ఫ్యూచర్లో చాలా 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 బెనిఫిట్స్ పొందుతారు. మీరు ఐడి లేకుండా వేరే వాళ్ళ దగ్గర తీసుకోవద్దు, ఆన్లైన్లో అసలు తీసుకోవద్దు. ఆన్లైన్లో మీకు డూప్లికేట్ ప్రొడక్ట్స్ మాత్రమే దొరుకుతాయి, ఒరిజినల్స్ అస్సలు దొరకవు అనమాట. మీరు తీసుకున్నారు అంటే మీ ఆరోగ్యాన్ని మీరే చెడగొట్టుకున్నట్టు, ఓకేనా? ఇంకా జెడ్రింక్ ఎలా చేయాలో తెలుసుకుందామా మనం? తెలుసుకుందాం. ఫస్ట్ ఏం చేయాలి జెడ్రింక్ చేయాలి అంటే వాటర్ బాటిల్ ఒకటి కావాలి. ఈ వాటర్ బాటిల్లో కొంచెం హెల్త్గా, అంటే వన్ లీటర్ వాటర్కి కొంచెం హెల్త్గా, అంటే మూత కొంచెం హెల్త్గా వాటర్ తీసుకోండి. లేకపోతే ముందు ఖాళీ బాటిల్ తీసుకోండి. ఖాళీ బాటిల్ తీసుకుని అన్ని ప్రొడక్ట్స్ వేసుకున్నాక వాటర్ అయినా పోసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. వన్ లీటర్ వాటర్కి ఏమేమి కలుపుకోవాలో చూద్దాం. ముందు ఇలాంటి ఒక వాటర్ బాటిల్ తీసుకోండి. ఇది షేక్తో సంబంధం లేదు, ఈవినింగ్ షేక్తో మార్నింగ్ షేక్తో సంబంధం లేదు. మధ్యలో తాగడానికి అంటే ఉదయాన్నే లేవగానే ఎఫ్రెష్ తాగుతారు, షేక్ తాగుతారు, తర్వాత ఇది తాగుతూ ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం లంచ్ చేస్తారు, మంచి లంచ్ తర్వాత కూడా తాగుతూ ఉండొచ్చు. అంటే ఒక లీటరు జెడ్రింక్ చేసుకుంటే రోజు మొత్తం కొంచెం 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 మీకు ఎప్పుడు ఆకలేస్తుందో అప్పుడు తాగొచ్చు. ఇది వెంటనే కలుపుకోగానే తాగాలని రూల్ కూడా లేదు. ఒక రోజు మొత్తం అంటే ఒక పన్నెండు గంటలు పదమూడు గంటల వ్యవధిలో మీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు, మీకు ఎప్పుడు పొట్ట ఫిల్లింగ్ అంటే కొంచెం తినాలి అనేది ఏదైనా కోరిక పుట్టినప్పుడు అప్పుడు తాగితే మాత్రం సరిపోతుంది అనమాట. వన్ లీటరు అంటే ఉదయం కలుపుకున్నారంటే సాయంత్రం దాకా తాగొచ్చు. అంటే మధ్యాహ్నం అన్నం తింటారు, సాయంత్రం మళ్ళీ మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తాగొచ్చు అనమాట. ఒక వాటర్ బాటిల్ తీసుకుంటారు. ఈ వాటర్ బాటిల్ ఏమేమి వేస్తారో చూపిస్తాను ఉండండి ఒకసారి. వన్ లీటర్ వాటర్ పోస్తాను ఫస్ట్. ఇందులో వన్ లీటర్ వాటర్ పోసాక ఇందులో ఫస్ట్ వేయాల్సింది ఏంటి అంటే ప్రోటీన్ పౌడర్. ఒక టూ స్పూన్స్ అనేది ప్రోటీన్ పౌడర్ వేయాలి. వన్ లీటర్ వాటర్ బాటిల్లో టూ స్పూన్స్ ప్రోటీన్ పౌడర్, అర్థమైందా? వన్ లీటర్ వాటర్కి టూ స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి. తర్వాత వేయాల్సింది ఏంటి అంటే active fibre complex. Active fibre complex ఎన్ని స్పూన్స్ వేయాలి? ఒక two spoons active fibre complex అనేది వేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత వేయాల్సింది ఏంటిది? ఎల్లో జ్యూస్ అని ఉంటుందండి. ఇది అలా ఒక బాటిల్ ఉంటుంది. ఈ ఎల్లో జ్యూస్ పైన మూత ఉంటుంది అనమాట. ఈ మూతతో ఒక్క మూత వేయాలి, అంతే, ఒక మూత. తర్వాత వేయాల్సింది సింప్లీ ప్రోబయోటిక్. సింప్లీ ప్రోబయోటిక్ ఇందులో ప్యాకెట్స్ ఉంటాయి, ఒక్క ప్యాకెట్ వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ఉండండి ఇక్కడ పెడతాను. ఇది వేసుకున్నాక అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అని ఉంటుంది, ఇది ఒక టూ స్పూన్స్ వేయాలి. ఇప్పుడు మీకు ఏమేమి వేయాలో ఒక్కసారి చూడండి. Protein powder two spoons, active fibre complex two spoons, simply probiotic one packet, yellow juice ఒక ఒక మూత పోసుకోవచ్చు. మీకు ఇంకా టేస్ట్ బాగుండాలంటే రెండు మూతలు కూడా పోసుకోవచ్చు. అఫ్రెష్ వచ్చేసి టూ స్పూన్స్ అనమాట. ఇందులోనే స్పూన్ ఉంటుంది, దేనికి వాటికి అందులోనే స్పూన్స్ ఉంటాయి. మీరు బయట స్పూన్స్ వెయ్యి పెట్టక్కర్లేదు. మీరు ఒక్కసారి గమనించండి, two protein two, active fibre complex two, simply probiotic one, aloe juice one, afresh two. మొత్తం ఎన్ని స్పూన్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి వచ్చేసి ఆరు స్పూన్స్, ఇది వన్ మూత, ఇది వన్ ప్యాకెట్. ఇలా వేసుకొని మీరు జెడ్రింక్ కలుపుకొని ఉదయాన్నే మీరు జస్ట్ నేను నేను మామూలుగా చెప్తున్నాను, ఎయిట్కి షేక్ తాగారండి, ఎనిమిదింటికి లేచారు, ఎనిమిదింటికి మీరు షేక్ తాగారు, పదింటికి జెడ్రింక్ కలుపుకోండి. పదింటికి కలుపుకొని పదింటి నుంచి లోపు ఈ బాటిల్ కలుపుకున్నారనుకోండి, పదింటి లోపు నుంచి ఒకటి ఒకటి రెండింటి లోపు సగం బాటిల్ తాగేసేయండి. మళ్ళీ మధ్యాహ్నం చక్కగా మీ మీల్ ఏదైతే ప్లాన్ చేసుకుంటారో ఆ మీల్ అనేది తినేయండి. తర్వాత మధ్యాహ్నం మూడింటి కానించి నైట్ మీరు డిన్నర్ షేక్ తాగేలోపు మళ్ళీ ఎయిట్ అవుతుంది కదా, ఈ ఎయిట్ లోపు మళ్ళీ ఆ సగం హాఫ్ లీటర్ కంప్లీట్ చేయండి. నైట్ డిన్నర్ షేక్ తాగండి. ఇంకా మధ్యలో మీకు ఏమీ తినాలనే క్రేవింగ్స్ కూడా ఉండవండి. మీరు జెడ్రింక్ తీసుకున్నారంటే సేమ్ టైం వెయిట్ లాస్ అవుతారు, సేమ్ టైం తినాలన్న కోరిక ఉండదు, సేమ్ టైము మళ్ళీ వెయిట్ స్టక్ అయిన వాళ్ళు కూడా వెయిట్ లాస్ అనేది కొనసాగుతూ ఉంటుంది అనమాట. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. మళ్ళీ సేమ్ టైం యాంటీ ఏజింగ్ ఉంటారు, స్కిన్ టైట్ అవుతుంది, బాడీలో టాక్సిన్స్ అంతా బయటికి రిలీజ్ అవుతూ ఉంటాయి. హ్యాపీగా అసలు ఇంకా బాత్రూమ్ అంటే మోషన్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండవు అనమాట. మనకి ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం వల్ల హెయిర్, స్కిన్ అన్నీ బాగుంటాయి. మీకు యాక్టివ్ ఫైబర్ ఎక్కువ తీసుకోవటం వల్ల టాక్సిన్స్ అంతా పోయి స్కిన్ మంచిగా అనిపిస్తుంది. ఇంకా అసలు అంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది, చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి అనమాట ఈ ఈ జెడ్రింక్ వల్ల. ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి ఇంకోసారి నేను కలపటం కూడా చూపిస్తాను, ఎందుకంటే నా అన్ని ప్రొడక్ట్స్ ఓపెన్ చేసి ఇంట్లో ఉన్నాయన్నమాట. నేను ఒకసారి ఇంట్లో ఏం చేస్తానంటే ఒకసారి నేను కలుపుకునేటప్పుడు మీకు కూడా చూపిస్తాను, ఆ వీడియో కలిపే వీడియో పెడతాను. లేకపోతే ఒకసారి చూడండి, ఈసారి ఎప్పుడన్నా కలిపింది వీడియో ఉంటుంది మీకు పెడతాను, షార్ట్లో కానీ ఎందులో కానీ పెడతాను. ఎందుకు మళ్ళీ ఇవన్నీ ఓపెన్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఓపెన్ చేసిన ఆల్రెడీ ఒక సెట్ ఉంది కదా అని చెప్పేసి, ఇది మన క్లబ్లో ఉండే ప్రొడక్ట్స్ అనమాట. ఇంట్లో మీకు ఇంకోసారి ఓపెన్ చేసిన వీడియో ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ షార్ట్ రూపంలో మీకు అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూడండి. లేదు అంటే ఇక్కడ నేను ఆల్రెడీ ఒకసారి వీడియో చేసి పెట్టాను, ఇక్కడ మీకు స్క్రీన్లో వేస్తాను, ఆ వీడియోని చూడండి, ఎలా కలుపుకోవాలి అనేది వీడియో ఇక్కడ ఉంది, అది ఒకసారి చూడండి, ఓకేనా. ఇలా జెడ్రింక్ చేసుకొని తాగారు అంటే హ్యాపీగా హెల్దీగా వెయిట్ లాస్ అవుతారు. మీరు మంచిగా వెయిట్ లాస్ అవడమే నాకు కావాల్సింది. మీరు మంచి యాంటీ ఏజింగ్తో వెయిట్ లాస్ అవ్వాలి. వెయిట్ లాస్ అయ్యాం కదా అని ముసలోళ్ళలాగా చర్మం సాగిపోయి ఎట్టా ఎట్టా అవ్వకూడదు. మనం వెయిట్ లాస్ అయినా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి, మన షేప్ పర్ఫెక్ట్గా ఉండాలి, యాంటీ ఏజింగ్ ఉండాలి, తక్కువ వయసు కనిపించాలి. మనం ఉండే వయసు కన్నా మనం తక్కువ కనిపించాలి. అప్పుడే కదా మనం సూపర్గా అంటారు మనల్ని, సూపర్ అక్క నువ్వు సూపర్ అక్క నీలాగా అవ్వాలి అంటే అలా అలా మనం ఉండాలి కదా. ఫస్ట్ మనం ఉంటే మనలాగా అవ్వాలని పక్క వాళ్ళు అనుకుంటారు. అలానే ఎప్పుడు మనం ఉండాలి. మనం ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఏదో సాగిపోయినట్టు ఇలా అస్సలు ఉండకూడదు అనేది నా కోరిక అనమాట. మీరు మీ ఆరోగ్యం కోసం మీరు ఏదైనా చేయొచ్చు. మనం అల్టిమేట్గా చివరిగా తీసుకెళ్లేది ఏమీ లేదు, మనం వెళ్ళేటప్పుడు తీసుకెళ్లేది ఏమీ లేదు. మనం ఉన్నన్నాళ్ళు హెల్తీగా, హ్యాపీగా, అందంగా, ఆనందంగా ఉండాలి. అదొక్కటే నేను నేర్చుకున్నది ఇన్నాళ్ళలో, మీకు అదే చెప్తున్నాను అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత పనికొచ్చిద్ది అనుకుంటున్నాను. పనికొస్తే వాడుకోండి. ఎందుకంటే నాకేమనిపించింది అంటే మీకు బాగా చెప్పాలి బాగా చెప్పాలనిపించింది, కానీ కొన్ని కొన్ని మాటలు నేను యూట్యూబ్లో మాట్లాడకూడదు అనమాట. అలా మాట్లాడాను అంటే నాకు వీడియోస్ ఉండవు, ఎందుకంటే వీడియోస్ డిలీట్ చేయాల్సి వచ్చింది ఒకటి, నా మీద కంప్లైంట్స్ రేజ్ అవుతాయి ఒకటి. అంటే కంప్లైంట్స్ అంటే నేను తీసుకెళ్ళిన స్టేషన్లో పెట్టర్లేండి, ఫోన్ చేసి ఎందుకమ్మా పావని అలా మాట్లాడుతున్నావు, కంపెనీ రూల్స్ అవి కాదు కదా, అలా మాట్లాడకూడదు కదా అంటారనమాట. నేను వాళ్ళకి సంజాయిషి చెప్పుకొని వీడియోస్ అన్నీ డిలీట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మేము ఉంటారు కదా, మనం కొంచెం ఎదుగుతుంటే పట్టుకొని లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం మంచి చెప్పాలన్నా మంచి చెప్పనివ్వని వాళ్ళు చాలామంది ఉంటారు. మనం ఏదన్నా ముందుకెళ్తున్నా ముందుకు వెళ్ళనీయకుండా చూసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉన్నారు. నాకు చాలాసార్లు ఇలాంటి అనుభవాలు అయ్యాయి, మీకు చెప్పాను కూడా, నాకు ఇలా జరిగింది మీకు చెప్పడం వల్లే అని. కానీ మన నోటి దూల ఆగదు కదా, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తూ ఉంటాము. తర్వాత పని అవనివ్వండి, బాబా ఉన్నాడు కదా నన్ను చూసుకోవడానికి, ఆయనకి తెలుసు కదా నేను అంతా మంచిగా చేస్తున్నానని ఆయనకి తెలుసు కదా, ఆయన చూసుకుంటాడు ఏది జరిగిద్ది అలా జరిగిద్ది అని నేను ఆయన మీదే భారం వేసి ముందుకెళ్తూ ఉంటాను అనమాట. కదా నాకు తెలిసింది ఏది మీకు చెప్పకుండా అయితే ఉండను, అన్నీ చెప్తున్నాను మీకు, ఓకేనా? మీరు కూడా వాడుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోండి, మంచి డిస్కౌంట్లో వస్తాయి. నేను డైలీ మీకు జూమ్ క్లాసెస్ పంపిస్తూ ఫాలోఅప్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను చెప్తూ ఉంటాను అనమాట. మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. నా దగ్గరికి వస్తే మీరు ఏమీ మోసపోరండి, నేను ఎక్కడికి పోయే పర్సన్ కాదు. గత త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నాను, ఇంకొక థర్టీ ఇయర్స్ అయినా నేను యూట్యూబ్లోనే ఉంటాను. ఇంకొక థర్టీ ఇయర్స్ అయినా నేను హెర్బల్ లైఫే చేస్తాను. అంటే నేను నాకు ఓపికన్న నాళ్ళు, నేను ముసలిదాన్ని అయిన దాకా నేను హెర్బల్ లైఫే ప్రమోట్ చేస్తాను, హెర్బల్ లైఫే వాడతాను, హెర్బల్ లైఫ్నే బిజినెస్గా చేస్తాను, హెర్బల్ లైఫ్నే ప్రమోట్ చేస్తాను. ఎందుకంటే నేను ఎంత బెనిఫిట్ఫుల్ పొందినందుకు దీనివల్ల నేను ఎందుకు దీన్ని వదులుకోవాలి అంటే, బెనిఫిట్ఫుల్ అంటే ఆరోగ్యపరంగా నేను ఇంత బెనిఫిట్ పొందుతున్నాను, నేను ఇంత వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల కూడా వాళ్ళ వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్ని తీసుకోగలుగుతున్నాను. ఎంత మంచి మంచి బ్లెస్సింగ్స్ తెలుసా అని నేను చెప్పకూడదు, అంత మంచి బ్లెస్సింగ్స్ తీసుకోగలుగుతున్నాను. బయట ఎక్కడ దొరికిద్ది ఇంత చెప్పండి? ఎవరు ఆరోగ్యం గురించి ఎంత చెప్తున్నారు? డాక్టర్ దగ్గరికి వెళ్ళామో స్లిప్ చిక్క చక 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 రాసేస్తాడు, స్లిప్ చేతిలో పెట్టేసి పంపిస్తాడు. ఏం తినాలి, ఎలా తినాలి, ఏ డాక్టర్ చెప్తున్నాడు. న్యూట్రిషన్ న్యూట్రిషన్ దగ్గరికి వెళ్ళినా ఒక స్లిప్ ఇలా ఒక అంటే రాసిద్ది అనమాట, ఉదయం ఇద్దరండి, మధ్యాహ్నం ఇద్దరండి, ఆ స్లిప్ మీ మొహాన్ని వేసిద్ది, ఇంక వెళ్ళండి అనిద్ది. నేను అవన్నీ చూసే వచ్చాను కాబట్టి ఇంత మంచి కమ్యూనిటీ అయితే ఎక్కడా దొరకదు, ఇంత మంచి న్యూట్రిషన్ అయితే ఎక్కడా దొరకదు. కాబట్టి world wise number one nutrition కాబట్టి నేను ఇంత గట్టిగా ప్రమోట్ చేస్తున్నాను. ఇంత గట్టిగా నేను రోజుకు ఐదారు సార్లు ఏడెనిమిది సార్లు న్యూట్రిషనే నోట్లోకి వెళ్తూ ఉంటుంది. నేను అయినా ఇంత అందంగా ఇంత బాగున్నాను, నాకైతే నేను అందంగానే కనిపిస్తాను, తప్పలేదు కదా. నాకు నేను అందంగా అనుకోవడంలో తప్పేమన్నా ఉందా? నాకైతే తప్పలేదు, నేనైతే బాగానే కనిపిస్తున్నాను. అంతకుముందు కన్నా ఇప్పుడు నా లైఫ్ చాలా బెటర్గా ఉంది. మీరు కూడా బెటర్ చేసుకోవాలి మీ లైఫ్ని, మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే కాల్ చేయండి. మీకు Herbalife nutrition కావాలంటే కాల్ చేయండి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలంటే కాల్ చేయండి, సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకోవాలన్నా కాల్ చేయండి. కోచ్ ఆప్షన్ తీసుకోవడం కూడా మంచి విషయమే, మీరు కోచ్ అవ్వడం కూడా చాలా చాలా మంచి విషయం. సొసైటీకి మనం ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం మొత్తం. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బై బాయ్. నేను చెప్తూ ఉంటే ఇక చెప్తూనే ఉంటా, ఒక నాలుగు గంటలు చెప్పమన్నా చెప్తూ ఉంటా, అలాంటి పర్సన్ నేను. ఓకేనా? ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Bye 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 bye.